జిల్లాలో ఉన్న మిగతా సమస్యల గురించి కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి పబ్లిక్ సేఫ్టీని, లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసే విషయంలో పనిచేస్తాము. ఇంకా అక్కడక్కడ నన్ను కలుస్తున్న ప్రజలు, పిటిషనర్స్ చెప్పే విషయాలను నేను గమనిస్తూ ఉన్నాను. ముఖ్యంగా అక్కడక్కడ ఈ పల్లెటూరులో ఈ ఓపెన్ ప్లేసెస్లో పేకాట ఆడడము, తర్వాత ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి పబ్లిక్ ప్లేసెస్లో పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేయడము, తర్వాత యువతలో చాలామంది ఈ గాంజా కన్జ్యూమ్ చేయడము, దాని ద్వారా పల్లెటూర్లలో కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయనే విషయం కూడా నా దృష్టికి వచ్చింది. అదేవిధంగా ఈ రూరల్ లోకల్ బాడీ ఎలక్షన్స్ విషయంలో already State Election Commission notification గత నెలలో చివరి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ నోటిఫికేషన్ ప్రకారంగా already model code of conduct అనేది ప్రస్తుత జారీలో ఉంది రాష్ట్రం అంతటా, ఈ జిల్లాలో కూడా. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద పోలీస్ అధికారులే కాకుండా అన్ని డిపార్ట్మెంట్ అధికారులు, అదేవిధంగా రాజకీయ పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు కూడా కొన్ని నియమాలను పాటించాల్సిన అవసరం ఉంటుంది. అన్ని నియమాలను అందరూ పాటించాలని నేను కోరుకుంటాను.